Hi hello welcome to Rudra news. Bollywood film ఇండస్ట్రీకి కొత్త ఊపిరి పోసిన లేటెస్ట్ చిత్రం chhaava. గడిచిన కొన్నేళ్ల నుండి సౌత్ ఇండియన్ సినిమాల డామినేషన్ ముందు బాలీవుడ్ సినిమాలు తేలిపోతూ వచ్చాయి. కాన్స్ కూడా సినిమాలు చేయడం తగ్గించేశారు. అలాంటి సమయంలో విక్కీ కౌశల్ రూపంలో మరోసారి బాలీవుడ్ పూర్వ వైభవాన్ని సూచిస్తోంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి ఒక వీరోచిత కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ ఉన్నాడని, అతను హిందువుల కోసం పోరాటం చేసి వీర మరణం పొందాడనే విషయం నేటి తరం యువతకు తెలియదు. అలా మన హిస్టరీని తెలియజేస్తూ తీసిన సినిమా కావటంతో మొదటి నుండి ఈ చిత్రంపై అంచనాలు భారీ రేంజ్ లోనే ఉండేవి. ఇక విడుదలైన తర్వాత అంచనాలకు మించి సినిమా ఉండటంతో బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం రికార్డుల సునామీని సృష్టిస్తూ ముందుకు దూసుకుపోతోంది. సోమవారం రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఈ సినిమాకి ముప్పై కోట్ల రూపాయల రేంజ్ లో నెట్ వసూళ్లు వచ్చాయంటే హిస్టారికల్ బ్లాక్ బస్టర్ అనొచ్చు. ఇదే ఊపులో ఈ సినిమా ముందుకు పోతే ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా నెట్ వసూళ్లు వచ్చే అవకాశాలు ఉంటాయట. ఈ చిత్రంలో హీరోగా నటించిన విక్కీ కౌశల్ తో పాటు హీరోయిన్ గా నటించిన రష్మికకి కూడా మంచి పేరొచ్చింది. రష్మిక అదృష్టం ప్రస్తుతం టాలీవుడ్ లో మామూలు రేంజ్ లో లేదనే చెప్పాలి. పుష్ప చిత్రం అక్కడ పెద్ద హిట్ అవ్వటంతో ఈమెకు యానిమల్ చిత్రంలో హీరోయిన్ గా నటించే అవకాశం దక్కింది. ఈ సినిమా కమర్షియల్ గా బాలీవుడ్ లో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ చిత్రం తర్వాత పుష్ప టూ తో ఆమె మరోసారి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ ని తన ఖాతాలో వేసుకొని బాలీవుడ్ ఆడియన్స్ లో శాశ్వత ముద్ర వేసుకుంది. ఇప్పుడు రీసెంట్ గా చావాతో మరో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ ని అందుకున్న రష్మిక బాలీవుడ్ నిర్మాతల పాలిట గోల్డెన్ లెగ్ గా మారిపోయింది. chhaava సినిమాలో హీరోయిన్ గా నటించినందుకు గాను ఆమెకు నిర్మాతలు పదిహేను కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ ఇచ్చారట. ఇలా వరుసగా back to back all time blockbusters ఇచ్చిన హీరోయిన్స్ బాలీవుడ్ లో రష్మిక తప్ప మరొకరు ప్రస్తుతం లేరు. అందుకే ఆమె ఆ స్థాయిలో రెమ్యూనరేషన్ ని డిమాండ్ చేస్తుంది. ప్రస్తుతం ఆమె సల్మాన్ ఖాన్ హీరోగా నటిస్తున్న సికిందర్ లో హీరోయిన్ గా నటిస్తుంది. ఇందులో కూడా ఆమె భారీ స్థాయిలో రెమ్యూనరేషన్ తీసుకుంటుందని సమాచారం. ఈ చిత్రంపై కూడా బాలీవుడ్ లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.